ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో డబుల్ హెడర్ మ్యాచ్లో భాగంగా శనివారం సాయంత్రం జరిగిన మ్యాచ్లో లక్నో అలాగే రాజస్థాన్ జట్లు తలపడ్డాయి. అయితే ఆవేష్ ఖాన్ కారణంగా ఓడిపోవాల్సిన మ్యాచ్లో లక్నో గెలిచింది. గెలవాల్సిన మ్యాచ్లో రాజస్థాన్ జట్టు ఓటమి పాలైంది. ఆఖరి ఓవర్ వరకు దోబుచ్చులాటాడిన విజయం లక్నోని వరించి రాజస్థాన్కు దూరమైంది. ఆఖరి ఓవర్లో రాజస్థాన్ విజయానికి తొమ్మిది పరుగులు అవసరమవగా ఆవేష్ ఖాన్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఆరు పరుగులే ఇచ్చి షిమ్రాన్ హిట్మేర్ను అవుట్ చేశాడు. తమ జట్టుకు విజయాన్ని అందించాడు. అయితే నిజానికి ఇది చాలా అంటే చాలా కీలకమైన ఒక మ్యాచ్ అనే చెప్పాలి. ఇక చాలా హై టెన్షన్ మ్యాచ్ అని కూడా చెప్పచ్చు. విషయంలోకి వచ్చినట్టయితే అసలు ఏం జరిగింది అనేది కనుక చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ లక్నో జట్టు మొదటగా బ్యాటింగ్ చేసిందనమాట. నూట ఎనభై నూట ఎనభై పరుగులు చేసింది. అయితే నూట ఎనభై ఒక్క పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగింది రాజస్థాన్ రాయల్స్. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఎనిమిది పరుగులు చేసింది. ఇక ఛేదనలో రాజస్థాన్కు మంచి శుభారంభం దక్కింది. పద్నాలుగేళ్ల టీనేజర్ అయిన వైభవ్ సూర్యవంశీ ముప్పై నాలుగు పరుగులు చేశాడు. ఇరవై బంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్స్ల సహాయంతో అదరగొట్టాడు. తన అరంగేట్ర మ్యాచ్లోనే గర్జించాడు. ఓపెనర్ యశస్వి జైస్వాల్ కూడా యాభై రెండు బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. ఐదు ఫోర్లు నాలుగు సిక్స్లతో చెలరేగాడు. వీరిద్దరూ తొలి వికెట్కు ఎనభై ఐదు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. మార్క్రమ్ బౌలింగ్లో ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్ వద్ద వికెట్ కీపర్ పంత్ చేతిలో వైభవ్ స్టంప్ అవుట్ అయ్యాడు. అయితే ఆ తర్వాత వచ్చిన నితీష్ రాణా విఫలమయ్యాడు. రెండో వికెట్గా వెనుతిరిగాడు. శార్దుల్ బౌలింగ్లో తొమ్మిది పాయింట్ ఆరు ఓవర్ దగ్గర ఆవేష్ ఖాన్ క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అనంతరం మూడో వికెట్గా యశస్వి జైస్వాల్ పెవిలియన్కు చేరగా నాలుగో వికెట్గా రియాన్ పరాగ్ ముప్పై తొమ్మిది పరుగులు చేసి వెనుదిరిగాడు. అయితే లక్నో బౌలర్లలో ఆవేష్ ఖాన్ మూడు వికెట్లు తీశాడు. శార్దుల్ ఠాకూర్ కూడా ఈ ఈ ఈ మ్యాచ్లో ఒక వికెట్ దక్కించుకున్నప్పటికీ కూడా బాగా పొదుపుగానే బౌలింగ్ చేశాడు. అంతకు మునుపు బ్యాటింగ్ చేసిన Lucknow Super Giants opener Aiden Markram నలభై ఐదు బంతుల్లో మూడు సిక్స్లతో అరవై ఆరు పరుగులు చేశాడు. మిడిల్ ఆర్డర్ బ్యాటర్ అయిన ఆయుష్ బదోని ఆ ఆయుష్ బదోని కూడా ముప్పై నాలుగు బంతుల్లో యాభై పరుగుల హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. ఇక ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో అబ్దుల్ సమద్ కూడా ముప్పై పరుగులు చేసి నాలుగు భారీ సిక్సర్లు బాది స్కోర్ను నూట ఎనభై పరుగులకు చేర్చాడు. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే నికోలస్ పురన్, రిషబ్ పంత్ విఫలమైనప్పటికీ కూడా రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో వనిందు హసరంగా రెండు, జోఫ్రా ఆర్చర్, సందీప్ శర్మ, తుషార్ దేర్పా దేశ్ పాండే ఒక్కొక్క వికెట్ దక్కించుకున్నారు. అయితే ఆవేష్ ఖాన్ విషయంలోకి వచ్చినట్టయితే చాలా పొదుపుగా, అంటే ఆఖరి ఓవర్లో ఆరే పరుగులు ఇచ్చి మొత్తం కథని మార్చేశాడు. అయితే ఒకానొక దశలో మూడు బంతుల్లో ఆరు పరుగులు అవసరమైన చోట ఒక అత్యద్భుతమైన యార్కర్ వేసి పూర్తి స్థాయి మ్యాచ్ను మలుపు తిప్పాడు. అసలు ఈ మ్యాచ్లో మలుపు తిప్పడానికి ఒక ఓవర్ కాదు, ఆవేశ్ ఖాన్కు ఒక బంతి సరిపోయింది. దానికి తోడు అంతకు మునుపు షిమ్రాన్ హిట్మేర్ను అవుట్ చేయడం ఇంకాస్త మలుపు తిరిగిందనే చెప్పొచ్చు. అయితే మూడు బంతుల్లో ఆరు పరుగులు అవసరమైన చోట ఒక బంతిని డాట్ బాల్గా వేస్తే, ఇంకా రెండు బంతుల్లో ఆరు పరుగులు చేయాల్సిన సమయంలో కనుక చూసుకున్నట్టయితే అక్కడ రెండు పరుగులు చేశారు. దాంతో నాలుగు, అంటే ఒక బంతికి నాలుగు పరుగులు మిగిలాయి. కానీ ఆ ఫోర్ కొట్టకుండా, అంటే ఫోర్ కొట్టుంటే అయిపోయి ఉండేది, కానీ అలా జరగలేదు. దాంతో రాజస్థాన్ జట్టు పాపం గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైంది.